హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో అయితే ఒక మంచి కుచ్చు కాంబినేషన్ అయితే చూపించబోతున్నాను, అది కూడా పట్టుదారాలతో. దీనికైతే ఇలా rhombus shape gold beads, butterflies, ఇలా ఫ్లవర్ బీడ్స్, గోల్డ్ బీడ్స్, చిన్న సైజ్ రౌండ్స్ తీసుకున్నాను. అలాగే పట్టు థ్రెడ్స్ టూ బంచెస్ నుంచి ముందే వేరు చేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఒక హెమ్మింగ్ నీడిల్ తీసుకొని దానికి మూడు పొరల కాటన్ దారాన్ని ఎక్కించేసి ఫస్ట్ అయితే బటర్ఫ్లై వేసుకోవాలి. తర్వాత ఈ ఇలాంటి షేప్ ఉంది కదా, రాంబస్ షేప్, ఆ రింగ్ యొక్క ఒక హోల్ నుంచి నీడిల్ రానిచ్చి తర్వాత ఫ్లవర్ బీడ్ వేసుకొని ఇంకొక హోల్ నుంచి నీడిల్ బయటకు రానిచ్చి తర్వాత ఒక గోల్డ్ బీడ్ రౌండ్ వేసుకోవాలి. తర్వాత ఈ ప్యాటర్న్ అంతా చీర అంచుకి నీడిల్ని కింద నుంచి పైకి రానిచ్చేసి ఏవైతే ఉన్నాయో ఆ బీడ్స్ నుంచి మొత్తం నీడిల్ని రివర్స్ తీసుకురావాలి. ఇలా తీసుకొచ్చాక నాలుగు ఇంచుల లెంత్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. తర్వాత సగానికి సగం వేరు చేసుకొని ముందు టాజల్ అయితే వైట్ కలర్లో ఉంది కదా, మళ్ళీ గ్రీన్ కలర్ తీసుకోవాలి. తర్వాత రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి, టైట్గా వేసుకోవాలి. మరీ ఇంత లెంత్ పెట్టుకోకుండా కొంచెం పెట్టుకొని కట్ చేసుకోవాలి. తర్వాత జరీ దారాన్ని రెండు పోగులు తీసుకుని రెండు మూడు చుట్లు చుట్టుకొనేసి ముడి వేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ పట్టుదారాలు కావాలి అని అంటే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మేము సప్లై చేస్తాము. మినిమం అయితే వన్ కేజీ రేషం థ్రెడ్స్ ఆర్డర్ చేసుకోవాలి. అలాగే బీడ్స్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆర్డర్ చేసుకోవాలి. Different types of beads available ఉన్నాయండి. సిల్క్ థ్రెడ్స్తో పోలిస్తే పట్టుదారాలతో కుచ్చులు అనేది లైఫ్ ఎక్కువ ఉంటుందండి, కర్ల్ అవ్వకుండా ఉంటుంది. ప్లస్ డ్రై వాష్కి ఇచ్చినా వాష్ చేసినా కూడా అది ఎలా ఉంటుందో అలాగే మళ్ళీ నీట్గా వస్తుందన్నమాట, కర్ల్ అవ్వకుండా. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఇది జస్ట్ విడదీసుకోవడమే, ఈక్వల్గా విడదీసుకోవడం వస్తే సరిపోతుంది. అదే సిల్క్ థ్రెడ్ అయితే మళ్ళీ చుట్టుకోవాలి స్ట్రాండ్స్, కొంచెం టైం టేకన్ కదా. దాంతో పోలిస్తే పట్టుదారం చాలా ఈజీ అండి, షైన్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇంత అంటే ఇంత నీట్గా కనిపించాలి కుచ్చు అంటే సిల్క్ థ్రెడ్లో చాలా స్ట్రాండ్స్ తీసుకోవాలి, కానీ పట్టుదారం అలా కాదండి, కొంచెం తీసుకున్నా కూడా ఇలా నీట్గా కనిపిస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ చీర కుచ్చులు ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. Have a nice day friends.